నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో Nellore Indian Red Cross Society motivator Sairam రక్తదానంపై అవగాహన కల్పిస్తూ చేపట్టిన సైకిల్ యాత్ర ఆత్మకూరుకు చేరుకుంది. సైకిల్ కి రక్తదానంపై అవగాహన కల్పించే ప్లకార్డులు ఏర్పాటు చేసి రక్తదానం చేయడం వలన కలిగే లాభాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. మే ఎనిమిది ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ డే సందర్భంగా రక్తదానంపై అవగాహన కల్పించేందుకు జిల్లా మొత్తం సైకిల్ యాత్ర చేపట్టినట్లు ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని సూచించారు. రెడ్ క్రాస్ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రక్తదానం చేయడమే కాకుండా ప్రజలు తమ బ్లడ్ గ్రూప్ సైతం తెలుసుకోవాలని ఆయన కోరారు.
విధంగా బిఎన్బి ఫౌండేషన్ కన్వీనర్ని. మా మే ఎనిమిదో తారీఖు ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ డే, ఆ రోజు నుంచి ప్రజల్లో రక్తదానం మీద అవగాహన చేసేదానికోసం, ప్రతి ఒక్కరికి తెలియజేసేదానికోసం నెల్లూరు జిల్లా మొత్తం సైకిల్ మీద పర్యటన చేస్తున్నాను. ఇది మన Indian Red Cross Society Nellore జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ప్రెసిడెంట్ అయిన డాక్టర్ గౌరవనీయులైన జిల్లా అధికారి మన కలెక్టర్ గారి గారి పర్మిషన్తో నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బ్లడ్ మీద ఎవరికి నాలుగు సార్లు మూడు సార్లు ఇచ్చినా కానీ గ్రూప్ కూడా తెచ్చుకోలేకపోతున్నారు. అంటే మేము రెడ్ క్రాస్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రజల సేవలో ఉంటుంది. మేము రెడ్ క్రాస్కి రండి, మీ గ్రూప్ ఏ గ్రూప్ చెప్పగలుగుతాం, పర్సంటేజ్ ఎంత చెప్పగలుగుతాం. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల స్వచ్ఛంద రక్తదానం చేయొచ్చు. మీ రక్తదానం చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు కాపాడినట్టు మీరు ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఈ అవేర్నెస్ మీద రెండు వేల ఇరవై రక్తం ఇవ్వండి, ఆశని ఇవ్వండి, ప్రాణాలు కాపాడదాం ఈ నినాదంతో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చాను. ఇప్పటి వరకు పదమూడు వందల యాభై కిలోమీటర్ల వరకు సైకిల్ యాత్ర చేశాను. కావలి, నెల్లూరు టౌన్, రూరల్, అదేవిధంగా నెల్లూరు, కనపంచి, అదేవిధంగా గొలగమూడి, కసమూరు, వెంకటాచలం, ఆమంచర్ల, అదే ఇంకా బుచ్చి సంఘం అట్లా రోడ్ జిల్లా పర్యటన చేస్తున్నాను. ఈరోజుకి నలభై తొమ్మిదో రోజు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించండి, రక్తదానం ఇవ్వండి, ప్రాణాలు కా ప్రాణాలు కాపాడండి కదా అని చెప్పి రక్తదానం ఇవ్వని చెప్పి తల్లిదండ్రులు ప్రోత్సహించమని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పత్రిక మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.